భారతరత్న అవార్డు గ్రహీతలు, వారి జీవిత విశేషాలు. భారత రత్న vinoba bhave మహారాష్ట్రలోని గగోదా గ్రామంలో 11 సెప్టెంబర్ 1895న నరహరి శంభూరావు రుక్మిణీదేవి దంపతులకు జన్మించారు. ఈయన అసలు పేరు వినాయక నరహరి భావే. అయితే అందరికీ వినోబా భావేగానే తెలుసు. వీరికి బాల్కోబా భావే, శివాజీ భావే అనే ఇద్దరు సోదరులు ఉన్నారు. ఈ ముగ్గురు కూడా వివాహం చేసుకోకుండా తమ జీవితాల్ని ప్రజాసేవకే అంకితం చేసిన త్యాగమూర్తులు. vinoba bhave బరోడాలో పెరిగారు. చిన్నతనం నుంచి రామాయణం, మహాభారతం, భాగవతం, భగవద్గీతలను ఆమూలాగ్రం చదివి జీర్ణించుకున్నారు. ప్రారంభంలో గాంధీజీ ఉపన్యాసం పేపర్లో చదివి ఆయనకు ఉత్తరం రాయడం ద్వారా వారిద్దరి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాయి. గాంధీజీ ఆహ్వానంతో 1916లో ఆయన్ని కలవడంతో vinoba bhave ఆయన అడుగుజాడల్లో నడుస్తూ గాంధీజీకి ఆధ్యాత్మిక వారసుడిగా పేరు తెచ్చుకున్నారు. కొన్నాళ్ళు గాంధీజీ సబర్మతి ఆశ్రమంలో ఉండి అక్కడి కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. vinoba bhave నివసించిన కుటీరం తరువాత వినోబా కుటీరంగా పేరు తెచ్చుకుంది. గాంధీ కోరికతో వార్ధా ఆశ్రమ బాధ్యతలు చేపట్టారు. మరాఠీ భాషలో మహారాష్ట్ర ధర్మపత్రికను ప్రారంభించి వేదాలు, హిందూ ధర్మాల గురించి ఎన్నో వ్యాసాలు ప్రచురించారు. సర్వోదయ, సేవక్ పత్రికలకు సంపాదకునిగా ఉన్నారు. గాంధీ స్ఫూర్తితో స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారు. సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని అరెస్ట్ అయ్యి జైలు జీవితం గడిపారు. ఈ సమయంలో తోటి ఖైదీలకు మరాఠీలో భగవద్గీతను బోధించారు. తరువాత ఈయన బోధనలు టాక్స్ ఆఫ్ the Gita అనే పుస్తక రూపంలో వచ్చి అనేక భాషల్లో అనువదించబడింది. vinoba bhave ఆధ్యాత్మిక కోణం అందరినీ ఆకర్షించింది. vinoba bhave ఎన్నో పుస్తకాల్ని రచించారు. హిందూ మతం మీదే కాకుండా ఖురాన్, బైబిల్ మీద కూడా పుస్తకాలు రచించారు. vinoba bhave జీవితం స్వతంత్రానికి పూర్వం ఒక ఎత్తు అయితే స్వతంత్రానంతరం జీవితం ఇంకో ఎత్తు. బలహీన వర్గాలు, పేద ప్రజల కోసం ఆయన పడిన ఆరాటం భూదాన ఉద్యమంగా రూపుదాల్చింది. భూస్వాముల దగ్గర నుంచి భూమిని దానంగా పుచ్చుకుని భూమి లేని పేదలకు పంచటమే భూదాన ఉద్యమం. 18 ఏప్రిల్ 1951న అప్పటి ఆంధ్రప్రదేశ్, ఇప్పటి తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లా పోచంపల్లి గ్రామంలో ఈ ఉద్యమాన్ని vinoba bhave ప్రారంభించారు. రామచంద్రారెడ్డి అనే భూస్వామి మొదటిసారిగా భూమిని భూదాన ఉద్యమానికి దానం చేశారు.
భూదాన ఉద్యమం కోసం vinoba bhave ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక, బీహార్, ఉత్తరప్రదేశ్ వంటి ఎన్నో రాష్ట్రాలలో పాదయాత్ర చేశారు. 14 సంవత్సరాల కాలంలో 70,000 కిలోమీటర్లు దేశమంతా నడిచి సుమారు 42 లక్షల ఎకరాలను సేకరించి భూమి లేని వారికి పంచిపెట్టారు. 1958లో ఆసియా నోబెల్గా ప్రసిద్ధి చెందిన రామన్ మొగసేసే అవార్డు అందుకున్నారు. ఈ అవార్డు ఆయనకు సామాజిక నాయకత్వం అనే అంశంలో వచ్చింది. ఈ అంశంలో ఈ అవార్డు అందుకున్న తొలి వ్యక్తి వినోబా భావేనే. గాంధీజీ స్ఫూర్తితో దేశవ్యాప్తంగా 6 ఆశ్రమాలను నెలకొల్పారు. అవి సమన్వయ ఆశ్రమం బోధ్గయా బీహార్, బ్రహ్మ విద్యా మందిర్ పూనార్ మహారాష్ట్ర, ప్రస్థాన్ ఆశ్రమం పఠాన్కోట్ పంజాబ్, విసర్జన ఆశ్రమం ఇండోర్ మధ్యప్రదేశ్, మైత్రి ఆశ్రమం అస్సాం, వల్లభనికేతన్ బెంగళూరు కర్ణాటక. భూదాన ఉద్యమంతో పాటు గో సంరక్షణ, కుష్ఠవ్యాధి బాధితులకు సేవ, సర్వోదయ సమాజ ఉద్యమం వంటి ఎన్నో అంశాల మీద సమాజ సేవ చేస్తూ ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలను అధిరోహించి భగవద్గీత మీద అసంచలమైన నమ్మకం కలిగిన vinoba bhave 15 నవంబర్ 1982న భౌతిక శరీరం వదిలి కృష్ణ భగవానునిలో ఐక్యమయ్యారు. vinoba bhave మరణానంతరం 1983లో భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అవార్డును ప్రకటించి దేశం ఆయన్ని గౌరవించుకుంది.
Yaga films. Subscribe, like, share, comment.